టుడే తెలంగాణ న్యూస్ ఛానల్ కి స్వాగతం. నా పేరు స్వాతి.
నేడు మన దేశ ప్రధాని గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోడీ గారి నూట ఇరవై మూడవ మన్ కీ బాత్ కార్యక్రమం కరీంనగర్లోని యాభై తొమ్మిదవ డివిజన్లో నూట అరవై నాలుగవ పోలింగ్ బూత్ అధ్యక్షురాలు పెద్ది లావణ్య ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మోడీ గారి విలువైన సందేశాన్ని టీవీ ద్వారా వీక్షించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ జిల్లా కార్యవర్గ సభ్యులు రెడ్డెడ్డి శ్రీనివాస్ మరియు వెస్ట్ జోన్ కన్వీనర్ జాడి బాలరెడ్డి విచ్చేసినారు.
I T B P के जवान टोक्यो, पेरिस, दुनिया के हर
మరియు ఈ కార్యక్రమంలో నూట అరవై రెండవ పోలింగ్ బూత్ అధ్యక్షురాలు నేరేళ్ల ధనలక్ష్మి, నూట అరవై ఆరవ పోలింగ్ బూత్ అధ్యక్షులు దయ్యాల కరుణాకర్, డివిజన్ బీజేపీ నాయకులు రాగి సత్యనారాయణ, ఒల్లం సంజీవ్ కుమార్, దయ్యాల అశోక్ కుమార్, కర్రె రాజమల్లయ్య, పెద్ది లక్ష్మీనారాయణ, గుడిసె రాజయ్య, దయ్యాల సంజీవ్ కుమార్ మరియు నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
तेलंगाना के भद्राचलम की महिलाओं की सफलता के बारे में जानेंगे तो आपको भी अच्छा लगेगा। ये महिलाएं कभी खेतों में मजदूरी करती थी, रोजी रोटी के लिए दिन भर मैदान में।
ఈరోజు యా కరీంనగర్ పట్టణంలోని యాభై తొమ్మిదవ డివిజన్లో జ్యోతి యాభై తొమ్మిదవ డివిజన్లో నూట అరవై నాలుగో పోలింగ్ బూత్లో నూట అరవై నాలుగో పోలింగ్ బూత్ అధ్యక్షురాలు పెద్ది లావణ్య గారి ఆధ్వర్యంలో మన్ కీ మన గౌరవనీయులు నరేంద్ర మోడీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నూట ఇరవై ఆరవ మన్ కీ బాత్ కార్యక్రమం ఈమె ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది. పెద్ది లావణ్య గారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది. టీవీ ద్వారా వీక్షించేందుకు ఏర్పాట్లు చేసినారు. వీరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఈరోజు వీక్షించడం జరిగింది. నూట అరవై నాలుగు పోలింగ్ బూత్ అధ్యక్షురాలు పెద్ది లావణ్య గారి ఆధ్వర్యంలో.
ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రతి నెల చివరి ఆదివారంలో నిర్వహించే మన్ కీ బాత్ కార్యక్రమం ఈ నెల లోపల జూను ఇరవై తొమ్మిదవ చిట్ట చివరి ఆదివారం ఈ రోజున ఉదయము పదకొండు గంటల నుంచి పదకొండున్నర వరకు కూడా హిందీలో ప్రచారం అవుతుంది. అదేవిధంగా పదకొండున్నర నుంచి ట్వెల్వ్ వరకు పన్నెండు గంటల వరకు కూడా తెలుగులో అనువాదం జరుగుతుంది. ఈ యొక్క మన్ కీ బాత్ కార్యక్రమాన్ని పశ్చిమ జోన్లో ఈరోజు శక్తి కేంద్రం ఇన్ఛార్జు రెడ్డెడ్డి శ్రీనివాస్ బాలు గారి ఆధ్వర్యం లోపల బూత్ అధ్యక్షులు
లావణ్య పెద్ది లావణ్య నూట అరవై నాలుగు.
బూత్ నూట అరవై నాలుగు బూత్లో పెద్ది లావణ్య గారి వారి యొక్క ఆధ్వర్యం లోపల ఈరోజు వారి ఇంటి వద్ద కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని మేమందరం కూడా వీక్షించడం జరిగింది. ఈ మన్ కీ బాత్ కార్యక్రమం ద్వారా ఏదైతే నూట ఇరవై మూడవ ఈ ఎపిసోడ్ ఈరోజు ఈ నూట ఇరవై మూడు ఎపిసోడ్ ద్వారా కూడా ఈరోజు మన్ కీ బాత్లో నరేంద్ర మోడీ గారు దేశంలో ఈ యొక్క ప్రప అంటే దేశంలో జరుగుతున్నటువంటి ఏ విధంగా లబ్ధి పొందుతుండ్రు కొన్ని ఏది మన వ్యాపారాల ద్వారా, అదేవిధంగా ఈ దేశంలోని రకరకాల సంబంధించినటువంటి దేవాలయం కావచ్చు, లేకుంటే వ్యాపార పరంగా కావచ్చు, లేకుంటే సాంస్కృతిక పరంగా కావచ్చు, కళాపరంగా కావచ్చు, ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా ఈ దేశం లోపల ఈ యొక్క సాంప్రదాయ పరంగా కూడా ఈ దేశంలోని అన్ని రకరకాల వృత్తుల వారు చేస్తున్నటువంటి వారి జీవన విధానాన్ని కూడా పూర్తి అంటే పూర్తిగా మనకు ఈ దేశంలోని ప్రజలందరూ కూడా వివరించే విధంగా ఈ మన్ కి బాత్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మనందరం కూడా ఈ ఇది ఈ ప్ర అంటే ప్రపంచంలో కూడా కూడా దీన్ని పెద్ద ఎత్తున మన మన్ కి బాత్ కార్యక్రమాన్ని రోజు రోజు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షించాలి ఖచ్చితంగా కూడా. దే ఏదైతే చివరి ఆదివారం ఉందో ప్రతి నెల చివరి ఆదివారం ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు చూద్దామని కానీ దేశం లోపల అందరూ కూడా ప్రజలందరూ కూడా ఈరోజు పల్లెటూరు వాతావరణం కావచ్చు, పట్టణ వాతావరణం లోపల కూడా ఏర్పాటు మోడీ గారు ఏం చెప్తారు, ఏ రాష్ట్రం యొక్క అక్కడ ఉన్నటువంటి సాంప్రదాయాల గురించి చెప్తారా, లేకుంటే కళాఖండాల గురించి చెప్తారా, లేకుంటే జీవన విధానం గురించి చెప్తారా, ఎదురు చూస్తున్నటువంటి ప్రతి ఆదివారం ఎదురు చూస్తున్న ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు ప్రజలందరూ కూడా. కాబట్టి ఈరోజు మేము ఈ యొక్క సందేశాలు అయితే మోడీ గారి సందేశాలు కావచ్చు, మోడీ గారు చూపిస్తున్న అక్కడ ఉన్నటువంటి చెప్పే విధానం కావచ్చు, అందరు కూడా ప్రజలను అందరూ కూడా ఆకర్షితులు అవుతున్నారు. మనం కూడా తెలుసుకోవాల్సిన ఎన్నో ఉన్నాయి. ఈ దీని ద్వారా అదే ఈ మన్ కి బాత్ ద్వారా కూడా ఈరోజు మనం చూసుకుంటే భద్రాచలం లోపల ఏదైతే కొంతమంది కలిసి వారి యొక్క జీవన విధానానికి ఉపయోగపడే మహిళలందరూ వారి యొక్క జీవితం అంటే మనకు ఒక రకంగా కూడా ఇది ఆర్థికంగా కూడా మనకు మనము బాగుపడతాం, ఆర్థికంగా కూడా మనకు వ్యాపారం ద్వారా ఈ చిన్న చిన్న వ్యాపారాల ద్వారా కూడా మనకు లబ్ధి ఉంటుంది. అదేవిధంగా దానివల్ల ఏ విధంగా ఉపయోగం ఉంది, అక్కడ ఉన్నటువంటి ఇప్పుడు ఏదైతే మిల్లెట్స్ ఉన్నాయో మిల్లెట్స్ ద్వారా ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఆ ఉపయోగం చెప్పుకుంటూ కూడా మనిషి ఆరోగ్యంగా ఉండాలని చూపెడుతున్నారు. అదేవిధంగా ఈరోజు మన ఆయిల్ ఏదైతే ఉందో ఆయిల్ లోపల కనీసము మనం రోజు ప్రతి నెల ఏదైతే వాడుతున్న ఆయిల్ను కూడా మినిమం కనీసం టెన్ పర్సెంట్ తగ్గించడం వల్ల కూడా మన ఆరోగ్యం బాగుపడుతుంది. అనేక మంది ఈ ఆయిల్ వల్ల ఆయిల్ తీసుకోవడం వల్ల కూడా ఫ్యాట్స్గా తయారవుతున్నారు. కాబట్టి దాన్ని కూడా అంటే ఇలాంటి విషయాలు కూడా మన వ్యక్తిగత జీవితంలో కూడా కూడా మనం ఏ ఏ ఏ విధంగా మనము వ్యక్తిగతంగా కూడా జీవితంలో కూడా ఆయన పాలు పంచుకుంటాడు. కాబట్టి ఈ యొక్క మన్ కీ బాత్ కార్యక్రమాన్ని కూడా నేను ఈ యొక్క పట్టణ ప్రజలందరికీ తెలియజేసేది, ఈ జిల్లా వ్యాప్తంగా కూడా నేను తెలియజేసేది ఏంటంటే ఖచ్చితంగా కూడా ఎక్కడున్నా ఏ మనము ఏ ఏ ఊర్లో ఉన్నా ఏ పట్టణంలో ఉన్నా కూడా పదకొండు గంటలకు ప్రతి చివరి ఆదివారం పదకొండు గంటలకు కూడా మనందరం కూడా మన్ కీ బాత్ కార్యక్రమం వారి వారి ఇంట్ల వద్ద కూడా కుటుంబంతో సహా చూసే విధంగా మనందరం ప్రయత్నం చేద్దాం. ఖచ్చితంగా దీని ద్వారా ఏదైతే మన్ కీ బాత్ మోడీ గారు ఈ తీసుకున్న ఏదైతే ఉన్నాయో చే ప్రచారం చేస్తున్నటువంటి మన్ కీ బాత్ ద్వారా మనము వీక్షించడం వల్ల ఇటు జీవితంలో కూడా మనకు వ్యక్తిగతంగా ఉపయోగం జరుగుతుంది. అదేవిధంగా ఏ వ్యాపారాలు చేసుకోవాలి, ఏ విధంగా వ్యాపారాలు చేసుకోవడం ద్వారా కూడా మనకు లబ్ధి చేకూర్చే విధంగా ఆర్థికంగా మనము పోషించుకున్న అంటే ఆర్థికంగా కూడా లాభపడే విధంగా ఉన్నాయి. కాబట్టి అదేవిధంగా మన దేశంలోని ఆ కళా కళాకారులు ఏ ఎన్ని కళలు ఉన్నాయి, ఎన్ని సా మన సాంప్రదాయాలు ఏంది, వాటిని కూడా పూర్తి స్థాయిలో కూడా మనకు వివరిస్తున్నారు. కాబట్టి మనందరం కూడా మన్ కీ బాత్ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున కూడా అందరం కూడా వీక్షించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ భారత్ మాతాకి భారత్ మాతాకి. జాడి బాలరెడ్డి, పశ్చిమ జోను కన్వీనర్.